యాత్ర ఇప్పుడు ఇప్పుడు pawan kalyan సినిమా అంటే ఏదో ఒకటి పెంట పెడతారు. వకీల్ సాబ్ వచ్చింది, భీమ్లా నాయక్ వచ్చింది, మన మన బ్రో వచ్చింది. ఇక్కడ ఇక్కడ మన తెలంగాణ రేట్లో one seventy five one seventy five రెండు వందల టికెట్.
తెలంగాణలో రన్నింగ్ అయినాయి
అక్కడ ఎంత తెలుసా బ్రో? వకీల్ సాబ్ ముప్పై రూపాయల, కింద ముప్పై రూపాయల, పైన ఎంత తెలుసా?
ముప్పై యాభై
యాభై రూపాయలు. భీమ్లా నాయక్ భీమ్లా నాయక్ భీమ్లా నాయక్ మా ఊరి థియేటర్లో భీమ్లా నాయక్ బొబ్బిలి మాది.
అయినా కలెక్షన్ తగ్గలేదు.
భూమ్ భీమ్లా నాయక్కి ముప్పై, హై క్లాస్ ముప్పై అంటే లో క్లాస్ పది రూపాయల. సాయి గణపతి థియేటర్ పెట్టుకోమను పది రూపాయలు అసలు ఎవరు వస్తారు
ఇప్పుడు యాత్ర కూడా ఐదు రూపాయలు పది రూపాయలు పెట్టుకోవచ్చా?
అన్నా యాత్రకి ఐదు రూపాయలు పది రూపాయలు పెడుతుండు.
ఆ సినిమాకి? ఎవరు ఆడు సీఎం
ఆడు సీఎం అయిన నుంచి మస్తు పైసలు తెంగిపోయిండు ప్రజల దగ్గర. ఐదు రూపాయలు ఉట్టికి ఇచ్చిన మంచిదే అన్న, మన దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, అన్ని ఏపీ ప్రజల దగ్గర తెంగిపోయిండు.
బ్రదర్, ఒక్క విషయము, మా pawan kalyan ఛాన్స్ ఇవ్వండి. నాకు ఓటు హక్కు ఉంది, నేను ఓటు నేను వేయించుకున్నా, మా మమ్మీతో చేయించుకున్నా, నేను వేస్తా ఓటు, జగన్కి వేయను, నేనే చెప్తున్నా, మా జనసేనకి వేస్తాను నేను. సరే pawan kalyan కూడా సేమ్ జగన్లా తీసి అప్పుడు తిట్టండి. ఈ ఊ అంటే ప్యాకేజీ స్టారు, ఇద్దరు పిల్లలు, ఏ ఇది మీడియాకి తెలియకుండా వేరే దగ్గరికి వెళ్తే తప్పులేదా బ్రో? ఓ మాట్లాడతారు. భీమా నాయక్ కలెక్షన్స్ ఏమీ ఏం లేవు అసలు. పవర్ స్టార్ సినిమా అంటేనే ఏపీలో కలెక్షన్ తక్కువ. ఎందుకు ఉచ్చబోసుకోవడము, ఎందుకు ఉచ్చబోసుకోవడం చెప్పు? ఏం ప్రాబ్లం వస్తుంది, ఏం ప్రాబ్లం వస్తుంది వాళ్ళకి? సరే సినిమా టికెట్లు తగ్గించాడు, ఓకే, ఫ్యామిలీ అందరూ వెళ్తారని. మందు షాపుల రేట్లు ఎందుకు పెంచాడు? మన తెలంగాణలో బీరు కేఎఫ్సీ బీరు నూట అరవై నూట యాభై, అక్కడ రెండు వందల యాభై రెండు వందల అరవై, కూలింగ్ లేకపోతే రెండు వందల నలభై రూపాయల, బ్లాక్లో కొంటే మూడు వందల యాభై రూపాయల.
సో ఇప్పుడు రేపు ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ లో pawan kalyan గారి పాత్ర ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు?
సరే రైతులకి అంటే మేమైతే మాకు ఎక్స్పెక్టేషన్గా మాకు బాగానే ఉంది. కానీ ఇప్పుడే చెప్తున్నా కదా, రేపు ఎలక్షన్స్ అనగా మా pawan kalyan fans కొంతమంది డబ్బులు కాసిపోవడం, మందు కాసిపోవడం, బిర్యానీ కాసిపోవడం కూడా వేస్తారు, జగన్ గారికి వేస్తారు. మా యూత్ వేస్తుందేమో, మా యూత్ అయితే ఐదు, మా యూత్ అయితే ఐదు, పెళ్ళి అయిపోయిన వాళ్ళు అలాంటి వాళ్ళు పక్కా వేస్తారు, డబ్బులు కాసపడే వేస్తారు.
కళ్యాణ చూసిన తర్వాత మళ్ళీ ఎట్లా వచ్చేసాం బ్రో?
డబ్బులు కాసపడే ఓటక్క మనకు వద్దు. మా pawan kalyan అదే అన్నాడు, చాలా మంది అదే అన్నాడు.
భవిష్యత్తు భవిష్యత్తు చూసుకోవాలి.
ఏంటి టీడీపీతో కలిసాడు, టీడీపీ ఏం కలిసాడు? ఈడే మా అన్నయ్యలు కలిసాడా, ఆయన వచ్చి కలిసారా? ఎక్కడికి వెళ్ళినా మా అన్నయ్యని ఆపేస్తారు. ఒక హోటల్కి వెళ్ళినా తప్పే, రోడ్డు మీదలోకి వస్తే కరెంటులు తీసేస్తారా? మూడు లక్షల డెబ్బై మూడు వేల మంది టార్చర్లు తీసుకొని తీసుకొచ్చాం మా అన్నయ్యని. మన కూకట్పల్లి వచ్చాడు, ఏమి కూకట్పల్లి బాలనగర్ వై జంక్షన్ నుంచి మేము భరత్ నగర్ ఫ్లైఓవర్ దాకా నేను పరిగెట్టుకొని వెళ్ళాను వెనకాల, మా అన్నయ్య వచ్చాడండి. అలా ఉంటుంది బ్రో. మరి ఎప్పుడైనా సరే సరే మా అన్నయ్య పరిపాలన తిట్టండి, ఇద్దరు పొగులుగా పది మందితో తిట్టండి. మా అన్నయ్య పరిపాలన ఇప్పుడు పరిపాలన రాకముందే ఇంతమందికి ఇంత చేస్తున్నాడు, మీకు తెలుసు బ్రో, అది మీకు తెలుసు. రాకముందు ఇంత చేస్తున్నాడు, వచ్చాక చేయకపోతే ఆడుకుంటే అప్పుడు తిట్టండి, తప్పేం లేదు, ఒక ఛాన్స్ ఇవ్వాలి.
సరే సరే, జనసేన జన సైనికులు పిల్లలు పిల్లలు అంటారు, ఎందుకు పిల్లలు చూసి భయపడుతున్నారు మీరు?
బ్రదర్ pawan kalyan సగం మంది ఓటు హక్కు లేని ఫ్యాన్స్ ఉన్నారు. ఎగ్జాంపుల్ ఇగో ఈ బ్రదర్కి కొంతమంది twenty twenty two twenty twenty two members కూడా ట్వంటీ టు ట్వంటీ మెంబర్స్ కూడా pawan kalyan ఫ్యాన్స్కి ఓటు హక్కు లేదు.
నాకు ఈరోజు నాకు ఈరోజు ఓటర్ కార్డు ఈరోజు ప్రింట్ ఇచ్చింది నా దగ్గరికి. నేను ఈసారి జగన్ జన జనసేనకేస్తా.
వందలో మ్యాక్సిమం
జగన్ వాళ్ళ ఊరోళ్ళే ప్రజలు ఇందాక లోపల అన్న వాళ్ళు కలిసారు. అయ్యో అయ్యాననే ఈయనది జగన్ వాళ్ళ ఊరేనంట, జగన్ గారి ఊరు. ఈ అన్నని ఇందాక కలిసిండు. ప్రతిసారి జగన్ కేసి ఇప్పుడు మేము ఏపీ మొత్తం ఖరాబ్ చేసుకున్నాం. ఈసారి మేము మా జనసేనకి ఓటేసి గెలిపించుకొని మా ఏపీ ప్రజలందరికీ మంచిగా చేస్తామని ఒప్పుకుంటారు.
మా ఊర్లో కూడా ఎవరు బ్రో, ఇగో వేస్తే డబ్బు కాసుపడే వేయాలి ఓటేస్తే.
ఈసారి మా జనసేన గెలిచిందనుకో ఏపీ ప్రజలు చాలా మంచిగా బతుకుతారు అన్న.
నేనైతే ఇగో నేను
మళ్ళా కానీ జనసేన వస్తా, మళ్ళా జగన్ వచ్చిందనుకో ఏపీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
సరే pawan kalyan ఛాన్స్ అయితే ఇవ్వండి, pawan kalyan ఛాన్స్ ఇవ్వండి, బాగాలేకపోతే వదిలేయండి, వదిలేయండి, తిట్టండి. అప్పుడు జగన్ తిడుతున్నాడు కదా ఇప్పుడు, అప్పుడు మా pawan kalyan కూడా తిట్టండి, తప్పులేదు. ఒకవేళ వాలంటీర్ల ముందు మా అన్నయ్యని చెప్పుతో కొట్టి ఫోటోలు పెట్టారు కదా, తర్వాత అదే వాలంటీర్ పాలాభిషేకం ఎందుకు ముట్టారు మరి? వాలంటీర్ గురించి మంచులు చెప్తే తప్ప, ప్రభుత్వం గురించి చెప్తే తప్ప,
అమ్మాయిల గురించి చెప్తే భయపడుతున్నారు.
అమ్మాయి గురించి ఊ అంటే ముగ్గురు పిల్లలు ఎవరు చేసుకుంటారండి ముగ్గురు పిల్లలు?
అదే బ్రో, అమ్మాయిల మిస్సింగ్ గురించి మాట్లాడితే ప్రతి ఒక్కరు భయపడినారుగా.
ఊ అంటే మాట్లాడతారు, అసలు అర్థం కాదు. నిజం చెప్తున్నా బ్రో, మా నేనైతే ఓటేయను. మా నన్ను ఆధార్ కార్డు పీక్కోమను, నన్ను తీసేయమను, నాకు ప్రాబ్లమే లేదు. నేనైతే ఓటయ్యా, జగన్కైతే నేను ఓటయ్యాను, అదైతే పక్కా. ఈ సినిమా ఇప్పుడు వచ్చిందంటే యూత్ మారాలి, మారకపోతే సేమ్ మళ్ళీ వరస్ట్కి వంద యాభైకి చేసుకుంటే ఓట్లకి మరి బొక్క ఈసారి కూడా రాదు జనసేన. మా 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 యూత్ ద్వారా అయితే మేము ట్రై చేస్తాం. మాకు డబ్బులు కాసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నాకు సంబంధం లేదు. ఈ నెల ఈ సంవత్సరం మేము రావాలని కోరుకున్నాం,
వస్తాడు, రావాలి, వస్తేనే
రావాలి. అన్న మనలో ఏం లేదు బ్రదర్, మా కుర్రాళ్ళు ఉన్నాం, వేసిన వాళ్ళు మేము వేస్తాం. ఒక్క ఒక్క వెయ్యి రూపాయలు ఇస్తే చాలు బ్రదర్, ఓటుకి వెయ్యి రూపాయలు బిర్యానీ కోట్ల మంది ఇస్తారు.
అంతే, ఓటు అమ్మేసుకుంటారు.
ఎవడు ఎవడు రాడు? నిజం చెప్పండి, ఫ్రీగా ఇస్తా అంటే ఉచ్చగొడగలరు, ఫ్రీగా ఇస్తా అంటే ఉచ్చగొడగలరు మనోళ్ళు. నేనైతే జగన్కి వేయను, జనసేనకే వేస్తాను నేను. నేను నాకు పవర్ స్టార్ ఎప్పటి నుంచి అంటే అజ్ఞాతవాసి నుంచి నాకు పవర్ స్టార్ లైక్, అజ్ఞాతవాసి నుంచి. దానికి ముందు అల్లు అర్జున్ నాకు ఇష్టం. ఇప్పుడు నాకు అల్లు అర్జున్ లేదు, మెగాస్టార్ లేదు, ఓన్లీ pawan kalyan. ఆయన చేసే పనులు నాకు నచ్చాయి కాబట్టి. మా ఊళ్ళో pawan kalyan వేసుకో, pawan kalyan ఒక మాట అంటారు, వాళ్ళని ఒక మాట అంటారు, జగన్ మంచోడు అంటారు, ఈయన వేస్ట్ అంటారు, అంతా బేకారు మాటలు అంతే. సినిమాకి వచ్చాం, సినిమా చూసాం, దీన్ని చూసాను మారితే మంచిది, లేదంటే మటు గురిస్తే ఆయనకే ఓట్లు వేసుకుంటా అంటే బెంజ్ కారు ఏమన్నా కేజీ బంగారమే, నేను ప్రాబ్లమే లేదు.